ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 5వ అధ్యాయంలో మనం కిందటి ఘట్టాలలో త్రేతాయుగముఖే బ్రహ్మ కల్పస్యాదౌ ద్విజోత్తమ సృష్ట్వా పశ్వోషధైః సమ్యక్ యుయోజ సతదాత్భరే అనేటటువంటి ఆ ఘట్టం దగ్గర ఆపి మైత్రేయ మహర్షికి పరాశరుడు వారు చెబుతూ, ఓ బ్రాహ్మణోత్తమ, త్రేతాయుగ కాలానికి యజ్ఞాంగాలుగా పశుపక్షాదులు ఉండాలి అని బ్రహ్మ తన శరీర భాగంలోంచి యజ్ఞాలకి కావలసినటువంటి యజ్ఞాంగాలకి కావలసినటువంటి పశువులను సృష్టించాడు అని కిందటి ఘట్టంలో మనం చెప్పుకున్నాం. అయితే ఇంకా బ్రహ్మ దేవుడి తాలూకు సృష్టి నుంచి ఏ ఏ పదార్థాలు ఉద్భవించాయి, ఏ ఏ రకాలైనటువంటి పశువులు, పక్షులు ఇలాంటివన్నీ ఉద్భవించాయి, ఇవన్నీ కూడా ఆ పరాశరుడు వారు చెబుతూ ఉన్నారు మైత్రేయ మహర్షికి. అందరూ కూడా జాగ్రత్తగా ఈ ఘట్టాన్ని కాస్త వింటూ ఉండండి. ఈ విన్నందువలన ఏంటవుతుందంటే వచ్చేటటువంటి ఘట్టాలకి వీటికి మనం చెప్పుకునేటట్టుగానే చైన్ లింక్ అనమాట. ఈ 5వ అధ్యాయం ముఖ్య సర్గగా ఎందుకు చెప్పారంటే, ఈ 5వ అధ్యాయంలోనే వేదాలు బ్రహ్మ ముఖాల నుంచి ఏ ముఖం నుంచి ఏ వేదం ఉద్భవించింది, ఈ వేదాంగాలైనటువంటి ఛందస్సు ఎలా ఉద్భవించింది, ఏ ఏ యజ్ఞ యాగాదులు ఏ ముఖాల నుంచి ఉద్భవింపజేశాడు బ్రహ్మదేవుడు, ఇవి అన్నీ కూడా చెబుతూ ఏ ముఖంలో బ్రహ్మ ఏ వేదాన్ని ఏ యజ్ఞాన్ని ఉద్భవింపజేశాడో, వచ్చేటటువంటి ఘట్టాలలో ఎవరు ఏ యజ్ఞాన్ని ఏ వేదాన్ని ఆరాధించారో ఇవి అన్నీ కూడా ఈ ఘట్టాలలో మనకు తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. కావున అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ 5వ అధ్యాయం తప్పనిసరిగా విని తీరాల్సిందిగా కోరుతూ, ఇంకా బ్రహ్మ చెప్పేటటువంటి సృష్టింపజేసేటటువంటి పదార్థాలు ఏమిటేమిటి ఉన్నాయో అవన్నీ కూడా పరాశరుడు వారు క్రమం తప్పకుండా మైత్రేయ మహర్షికి చెబుతూ ఉన్నారు. ఆయన శ్రద్ధగా వింటూ ఉన్నారు.
గౌరజ పురుషో మేషస్యాశ్వ అశ్వతర్ధ గర్దభాః ఏతాన్ గ్రామ్యాన్ పశూన్ ప్రాహ అరణ్యాంశ నిబోధమే అనేటటువంటి ఒక శ్లోకం. ఇక్కడ గ్రామ్యకమైన పశువులు అంటే గ్రామాలకు సంబంధించినటువంటి పశువులు, అలాగే అరణ్యాలకు సంబంధించినటువంటి పశువులని కూడా బ్రహ్మదేవుడు సృజించాడు అంటూ ఏంటంటే ఆ పశువులను సృజించాడు అన్నది ఇక్కడ ఆ పరాశరుడు వారు జాగ్రత్తగా చెబుతున్నారు. ఆవు, మేక, మొగ గొర్రె, గుర్రాలు, కంచరగాడిద, అలాగే గాడిద, వీటిని అన్నింటినీ కూడా గ్రామ్యక పశువులుగా సృజించారు అంటూ అడవి జంతువులను స్వాపదాల వంటి అన్నటువంటి పదం ఇక్కడ వాడారు. స్వాపదాలు అంటే ఏమిటి? గ్రామ్యకమైనటువంటి పశువులన్నిటికీ కూడా సాత్విక గుణమైనటువంటిది అన్నది ఉంటూ అవి జంతు హింస చేయనటువంటివి, అంత ఎక్కువగా జంతు హింస ప్రాణిహింస చేయనటువంటివి ఆ గ్రామ్యకమైనటువంటి పశువులు. ఇక్కడ ప్రత్యేకంగా పరాశరుడు వారు చెబుతూ స్వాపదో ద్విఖురో అనేటటువంటి పదాన్ని వాడారు. స్వాపదము అంటే అర్థం ఏమిటి ఇక్కడ అంటే కాస్త క్రూర మృగాలు అన్నటువంటి అర్థం వస్తుంది. అంటే పులి, అలాగే సింహము అనేటటువంటి పెద్ద పెద్ద ఖడ్గమృగాలు అనేటటువంటి కాస్త పెద్ద పెద్దమైనటువంటి ఆ అడవి జంతువులను సృజింపజేస్తూ, క్రూర మృగాల్ని సృజింపజేస్తూ ఇక్కడ బ్రహ్మదేవుడు వారు చెబుతూ ఏమిటి సృజించారన్నది చెబుతూ స్వాపదో ద్విఖురో హస్తి వానరః పక్షి పంచమః ఔదకాః పశవః షష్టాః సప్తమాస్తు సరీసృపాః అన్నటువంటివి చెప్పారు. ఇక్కడ చెప్పినటువంటి వాటిల్లో పులి, ఖడ్గమృగం మొదలైనటువంటి క్రూర జంతువులు వాటిని స్వాపదములు అంటారు. అలాగే రెండు డెక్కలు కలిగినటువంటి ద్విషభము అనేటటువంటి ఒక జంతువు, అలాగే ఏనుగు, కోతి, పక్షి, ఇవి మొత్తం 5 రకాలైనటువంటి జంతువులు. ఇకపోతే ఆరో రకమైనటువంటివి జల జంతువులు, జలాలలో ఉండేటటువంటి జంతువులు అనగా ఇప్పుడు మనకు తెలిసేటట్టుగా ఒక మీనము, చేప, అలాగే ఎండ్రకాయ, తాబేలు, ఇవన్నీ కూడా జల జంతువులు అన్నమాట ఇవన్నీ. ఇకపోతే ఏడో రకం సరీసృపాలు అంటే సర్పజాతికి చెందినటువంటి మృగాలను, జంతువులను, వీటన్నిటిని కూడా బ్రహ్మదేవుడు సృజించాడు అని చెబుతూ ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఒక 5 శ్లోకాలలో ఏ ముఖం నుంచి, బ్రహ్మకి 5 ముఖాలు అన్నారు కదా, ఏ ముఖం నుంచి ఏ ఛందస్సు, ఏ వేదము, ఏ యజ్ఞము అనేటటువంటివి, ఏ స్తోమములు అనేటటువంటివి ఉద్భవించాయి అని ఇక్కడ నుంచి పరాశరుడు వారు జాగ్రత్తగా చెబుతున్నారు. అందరూ శ్రద్ధ వహించి వినండి. గాయత్రంచ రుచస్సైవ త్రివృత్ స్థోమం రథస్తరం రథంతరం అగ్నిష్టోమంచ యజ్ఞానాం నిర్మమే ప్రథమాన్ముఖాత్తు అన్నటువంటిది. మొట్టమొదటి ముఖమైనటువంటి ఆ ముఖంలోంచి ఏంటంటే ఉద్భవించాయి? గాయత్రి ఛందస్సు ఉద్భవించింది, ఋగ్వేదం ఉద్భవించింది, త్రివృత్తస్థోమము అనేటటువంటి ఒక పదం ఉద్భవించింది. ఏమిటి త్రివృత్తస్థోమం అంటే? ఆ దేవతలందరినీ కూడా పరమేశ్వరుడైనటువంటి ఈశ్వరుణ్ణి స్తుతించడానికి కలిగినటువంటి రుక్కులు. రుక్కులు అంటే మనకి ఈ ఇప్పుడు ప్రస్తుత కాలమాన ప్రకారంగా చెప్పుకోవాలంటే ఒక పేజీలో ఒక పేరా అన్నమాట. దానికి ఇంకా మీకు సులువుగా చెప్పుకోవాలంటే రుద్రాధ్యాయంలో నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అనేటటువంటి అది ఒక రుక్కు. అది మొత్తం కలిపి చెబితే ఒక రుక్కుగా ఉంటుంది. అనగా త్రివృత్తి స్థోమము అంటే అలాంటి మంత్రాలు 3 ఆవృతులతో కూడుకున్నటువంటి మంత్రాలు అన్నింటినీ కూడా దేవతలను స్తుతి చేయడానికి కలిగేటటువంటి రుక్కుల సముదాయము అనేటటువంటి దాన్ని ఉద్భవింపజేస్తూ బ్రహ్మదేవుడు తన ముఖంలోంచే, మొట్టమొదటి ముఖంలోంచే అగ్నిష్ఠోమము అనేటటువంటి యజ్ఞాన్ని ఉద్భవింపజేశాడు. మనం వచ్చేటటువంటి ఘట్టాల్లో అగ్నిష్ఠోమము, ఆప్తోర్యామము, ఈ యజ్ఞాలు ఏంటేంటి ఉన్నాయో అవన్నీ మనం వచ్చేటటువంటి ఘట్టాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికి ఇది చెప్పుకుంటూ అంటే స్వామివారి తాలూకా మొదటి ముఖంలోంచే ఋగ్వేదం వచ్చింది, అలాగే గాయత్రీ ఛందస్సు వచ్చింది, త్రివృత్తస్థోమం వచ్చింది. ఆ అగ్నిష్ఠోమం అనేటటువంటి ఒక యజ్ఞము బ్రహ్మదేవుడి తాలూకా మొదటి ముఖం నుంచి వచ్చింది, అంటే తూర్పు ముఖం నుంచి ఉద్భవించింది అనేటటువంటిది చెబుతూ యజోంసి త్రైష్టుభం ఛందస్థోమం పంచదశం తథా బృహత్ సామ తథోక్ష్యం చ దక్షిణాద సృజన్ముఖాత్ అన్నటువంటిది. ఇక్కడ బ్రహ్మదేవుడి తాలూకా దక్షిణ ముఖం నుంచి, దక్షిణాద సృజన్ముఖాత్, దక్షిణం నుంచి ఉద్భవించినటువంటి ముఖంలోంచి ఏంటి ఉద్భవించాయి? యజుర్వేదం ఉద్భవించింది, త్రిష్టుప్ ఛందస్సు ఉద్భవించింది, పంచదశ స్థోమవృత్తి అనేటటువంటిది ఉద్భవించింది, బృహత్సామం అనేటటువంటి ఉద్భవించింది. అంటే పంచదశ స్తోమవృత్తి అంటే 15 రకాలైనటువంటి రుక్కులు ఉద్భవించాయి. యజ్ఞాలలో ఊక్త్యయాగం అనేటటువంటి ఒక యాగం, దాని గురించి మనం తెలుసుకోవాలి అంటే పూర్వజన్మ పుణ్యఫలం ఉంటే కానీ తెలుసుకోలేము. ఆ ఊక్త్యయాగం అంటే ఏమిటన్నది ఏదో ఈ రోజుల్లో మనం చేస్తున్నాం, ఏదో యాగం అంటున్నాం, 3 రోజులు పూజ అంటున్నాం, కూర్చుంటున్నాం. పూజ అయితే కర్మ అయితే చేతుల ద్వారా ఆచరిస్తున్నాం, కానీ బుద్ధి మనస్సు మాత్రం ఉండదు కదా. ఆ బుద్ధి మనస్సు పెడితేనే దేవతలు సాక్షాత్తుగా వచ్చి మనం ఇచ్చేటటువంటి యజ్ఞంలో వేసేటటువంటి హవిర్భాగములు స్వీకరించేటటువంటి వారు పూర్వకాలంలో. కాకపోతే ఈ రోజుల్లో బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంటే అవుతున్నది, ఏ పూజ చేసినా ఏ యాగం చేసినా సరే. అందువలన దేవతలు కూడా సంతుష్టి పూర్తిగా చెందటం లేదు.
అలాంటి దోషాలు కూడా పోవాలి అంటే ఈ ఊక్ష్యయాగం అనేటటువంటి యాగం అలాంటిది తన దక్షిణ ముఖం నుంచి ఉద్భవింపజేశారు ఆ బ్రహ్మదేవుడు వారు. ఊక్ష్యయాగము వీటిని ఆ బ్రహ్మదేవుడు దక్షిణ ముఖం నుంచి ఉద్భవింపజేశాడు అని మనం చెప్పుకుంటూ, సామాని జగతీ ఛంద స్తోమం సప్తదశం తథా వైరూపమతిరాత్రంచ పశ్చిమాద సృజన్ ముఖాత్ అన్నటువంటి ఒక శ్లోకం. పశ్చిమ ముఖం నుంచి ఏమిటి ఉద్భవింపజేయాలి అది ఒకటి మనం చెప్పుకోవాలి. పశ్చిమ ముఖం నుంచి సామవేదం అనేది ఉద్భవించింది, జగతీ ఛందస్సు ఉద్భవించింది, సప్తదశ స్తోమములు 17 రకాలైనటువంటి రుక్కులు, ఆ దేవతల్ని పొగిడేటటువంటి స్తుతించేటటువంటి రుక్కులు 17 రకాలైనటువంటి రుక్కులు ఆ సామవేదం నుంచి ఆ దక్షిణ పశ్చిమ ముఖం నుంచి ఉద్భవించాయి. యజ్ఞాలలో అతిరాత్రం అనేటటువంటి యాగం బ్రహ్మదేవుడు తన పశ్చిమ ముఖం నుంచి ఉద్భవింపజేశాడు అని చెప్పుకుంటూ, ఏకవింశన్ మధర్వాణ ఆప్తోర్యామాణ మేవచ అనుష్టుభం స వైరాజ ముత్తరాద సృజన్ముఖాత్ అనేటటువంటిది. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఉత్తర ముఖం నుంచి ఏటేటు ఉద్భవింపజేశాడు పరమేశ్వరుడు బ్రహ్మదేవుడు? అధర్వణ వేదం, అనుష్టుప్ ఛందస్సు, ఏకోన వింశతి స్తోమములు అంటే 19 రకాలైనటువంటి రుక్కులు, దేవతలను స్తుతించేటటువంటి ఉత్తమమైనటువంటి రుక్కులను, యజ్ఞాలలో ఆప్తోర్యామం అనేటటువంటి యాగము, వీటినన్నింటినీ కూడా బ్రహ్మదేవుడు ఉత్తరముఖం నుంచి ఉద్భవింపజేశాడు. అథర్వణ వేదం అంటేనే ఒక అద్భుతమైనటువంటి వేదం. అంటే మిగతా వేదాలు పనికిరాని కాదు. ఈ మూడు వేదాలలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టాలని కొన్ని ఎంచి ఏరి కోరి ఏరి కూర్చి మన వ్యాసుల వారు, వ్యాస భగవానుడు ఒక వేదాన్ని తయారు చేశాడు. అదే అథర్వణ వేదం. ఆ అథర్వణ వేదమే ఆ స్వామివారి తాలూకా ఉత్తరముఖం నుంచి ఉద్భవించింది. అలాగే ఉచ్ఛవచాని భూతాని గాత్రేభ్యస్తస్య జిజ్ఞరే దేవాసుర పితృన్ సృష్ట్వా మనుష్యాంశ ప్రజాపతి అనేటటువంటిది ఆ పరమేశ్వరుడు ఏ ఏ రకాలైనటువంటి సృష్టిలు చేశారు అన్నది ఇక్కడ చెబుతూ, ఉత్కృష్ట నికృష్ట ఇక్కడ మనం పట్టుకోండి. ఈ విధంగా బ్రహ్మదేవుడు ఉత్కృష్టమైనటువంటి నికృష్టమైనటువంటి ప్రాణులు ఆయన అవయవాల నుంచి ఉద్భవింపజేశాయి. ఉత్కృష్టమైనవి ఏమిటి, నికృష్టమైనటువంటివి ఏమిటి? ఉచ్చ నీచములు అనేటటువంటి ప్రాణులు. ఒక మహర్షిని చూస్తే మన మనస్సు ఎంత ఆహ్లాదం చెందుతుంది, మనసుకి ఎంత ప్రశాంతత వస్తుంది. అలాంటి ఉత్కృష్ట జన్మని ఇచ్చినటువంటి వాడు బ్రహ్మదేవుడే.
ఉచ్చమైనటువంటి జన్మనిచ్చినటువంటి వాడు. ఒక నీచమైనటువంటి జన్మ, మానవ జన్మ ఎత్తి మాతృనింద, పితృనింద, దేవనింద, బ్రాహ్మణ నింద, అన్ననింద ఇత్యాది నిందలన్నీ చేస్తూ తను ఎందుకు జన్మ ఎత్తాడో కూడా తెలియకుండా భగవంతుడిచ్చినటువంటి మానవ జన్మని సార్థకం చేసుకోకుండా నిస్సారంగా బతికేటటువంటి మానవుడు ఎవరైతే ఉన్నాడో ఆయన నికృష్టుడు. చూశారా? ఆ నికృష్టుల్ని కూడా ఆ బ్రహ్మదేవుడు తన శరీరం నుంచి, అవయవాల నుంచి జన్మనివ్వడం జరిగింది అని ఇక్కడ పరాశరుల వారు చెబుతూ, ప్రజాపతి అయినటువంటి బ్రహ్మ దేవతలను, అసురులను, పితరులను, మానవులను పైన చెప్పిన విధంగా సృష్టించబడ్డారు అని పరాశరుడు వారు చెబుతూ ఉన్నారు. పితృదేవతలు, దేవతలు, అసురులు, అలాగే మానవులు, ఈ విధంగా వరాసగా వీరందరూ కూడా జన్మని, వీరందరికీ కూడా పరమేశ్వరుడు అయినటువంటి బ్రహ్మదేవుడు సృజించాడు, సృష్టించడం జరిగింది అని చెబుతూ, తతః పునః ససర్జాదౌ సకల్పస్య పితామహ యక్షాన్ పిశాచాన్ గంధర్వాం స్తథైవాన్యాన్ అప్సరసో గణాన్ అప్సరసాన్ గణాన్ అనేటటువంటిది. ఆ బ్రహ్మదేవుడు ఇంకా సృష్టి చేస్తూ కల్పాదిలోనే యక్షులను, పిశాచులను, గంధర్వులను, అప్సరోగణాలను కూడా ఆ బ్రహ్మదేవుడు సృష్టించాడు అని ఆ పరాశరుల వారు ఇక్కడ జాగ్రత్తగా చెబుతున్నారు. మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. గాయత్రి ఛందస్సు, ఋగ్వేదము, అలాగే మిగతా యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలు స్వామివారి తాలూకు నాలుగు ముఖాల నుంచి ఆయా ఛందస్సులు, ఆయా స్తోమములు, ఆయా యజ్ఞాలు అవన్నీ కూడా ఉద్భవింపజేస్తూ ఆయన శరీరంలోంచే ఉచ్చ నీచములైనటువంటి జన్మలను కూడా ఇస్తూ దేవతలను, కల్పాదిలోని యక్షులను, పిశాచులను, గంధర్వులను, అప్సరోగణాలను కూడా సృష్టించాడు అని పరాశరుడు వారు చెబుతున్నారు. అయితే నర కిన్నెర రక్షాంసి వయః పశు మృగోరగాన్ అవ్యయం చ వ్యయం చైవ యదిదం స్థాణు జంగమం. ఇక్కడ ఈ శ్లోకం మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఏమిటది? నరులను, కిన్నెరలను, రక్షసులను, పక్షులను, పశువులను, మృగాలను, సర్పాలను అవినాశాల వినాశాలు అయ్యేటటువంటి స్థావర జంగమములను, ప్రపంచాన్ని అంతా కూడా బ్రహ్మదేవుడు సృష్టించాడు అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. ఇంకా సృష్టించినటువంటి సృష్టికి ఎలాంటి కర్మలు ప్రసాదించాడు అనేటటువంటిది వచ్చే ఘట్టాల్లో మనం తెలుసుకుందాం. ఇక్కడ మనం జాగ్రత్తగా ఈ 5వ అధ్యాయం ముఖ్య సర్గ వచ్చే వీడియోతో ఇంచుమించుగా 5వ అధ్యాయం పూర్తయిపోయే అవకాశం ఉన్నది. ఈ 5వ అధ్యాయం పూర్తయిపోయిన తర్వాత ఎందుకు ఈ 5వ అధ్యాయం ముఖ్య సర్గ అని చెప్తున్నారు పరాశరుల వారు అన్నది మనం మరోసారి చెప్పుకుంటూ వచ్చే ఘట్టాలలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నరకిన్నర రక్షాంసి వయః పశుమృగోరగాన్ అవ్యయంచ వ్యయంచైవ యదిదం స్థాణుజంగమం. కనిపించేవి, కనబడనివి, అలాగే నరులను, కిన్నెరలను, రక్షసులను, పక్షులను, పశువులను, మృగాలను, సర్పాలను, వినాశనమైనవి, వినాశనం కానివి, వీటినన్నింటినీ కూడా అంటే స్థావరమును జంగమములను అన్నింటినీ కూడా బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని అంతటినీ కూడా సృష్టించాడు అన్న ఘట్టం దగ్గర మనం ఆపుకుంటూ వచ్చేటటువంటి ఘట్టంలోకి నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం చెప్పుకుందాం. అందరూ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు ముఖ్యంగా ఈ వీడియోని షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో మాకు పంపించండి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేసే వినింపజేసి తరింపజేసే మహా అవకాశాన్ని పొందండి. హరి ఓం. స్వస్తి.